నమస్తే అండి. ఈరోజు నేను జీరా రైస్ చేస్తున్నానండి. చాలా హెల్దీ, చాలా టేస్టీగా ఉంటుందండి. కొద్దిగా నూనె వేస్తున్నానండి. నెయ్యి కూడా వేసుకోవాలండి. నెయ్యి కూడా వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. మూడు స్పూన్లు వేసుకున్నానండి నెయ్యి. కొద్దిగా వేడెక్కాలండి. చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి మీరు ట్రై చేయండి జీరా రైస్. నూనె వేడెక్కిందండి. ఇప్పుడు జీడిపప్పులు కొద్దిగా వేయించుకుందాం. ఎర్రగా వేయించుకుందామండి జీడిపప్పులు. జీడిపప్పు వేగిపోయాయండి. ఈ ఒక గిన్నెలో తీసేసుకుందాం. చూడండి, ఇలా ఎగితే సరిపోతుంది. చూడండి, జీడిపప్పు తీసేసుకున్నానండి. ఇప్పుడు హోల్ గరం మసాలా కొద్దిగా వేసుకుందామండి మనం. మిరియాలు, చెక్క, యాలకులు అండి, లవంగాలు వేసుకున్నానండి. కొద్దిగా ఎక్కువ వేసుకున్నానండి. ఇప్పుడు మనం ఇందులో చూడండి, ఒక గ్లాసున్నర బియ్యానికి నేను నాలుగు గ్లాసులు జీలకర్ర, సారీ అండి, నాలుగు చెంచాలు జీలకర్ర తీసుకున్నానండి. వేసుకుందాం. కొద్దిగా వేగాలండి. చూడండి, ఒక ఉల్లిపాయ అండి సన్నగా తరుక్కొని ఉంచుకున్నాను, వేసుకుందాం. కొద్దిగా ఎర్రగా వేయించుకుందామండి ఉల్లిపాయలు. చూడండి, ఉల్లిపాయలు కొద్దిగా ఏగాయి కదండి. ఇప్పుడు పచ్చిమిరపకాయలు వేసుకుందాం. ఇందులో ఒక నేను ఒక ఐదు పచ్చిమిరపకాయలు తీసుకున్నానండి, వేసుకుందాం. ఇవి కూడా కొద్దిగా ఏగాలండి పచ్చిమిరపకాయలు. చూడండి, ఈ రంగు వస్తే సరిపోతాయండి ఉల్లిపాయలు. చూడండి, పచ్చిమిరపకాయలు కూడా బాగా ఏగాయండి. ఇప్పుడు మనం కొత్తిమీర అండి కొద్దిగా, గుప్పుడు అండి, పుదీనా కొద్దిగా అండి. జస్ట్ ఒకసారి ఇలా కలుపుకుంటే సరిపోద్దండి, మరీ వేగవసరం లేదు. పుదీనా కొత్తిమీర చూడండి, సరిపోద్దండి ఇలాగా. ఇప్పుడు మనం ఇందులో నీళ్ళు వేసుకుందామండి. నేను ఒక గ్లాస్ తీసుకున్నాను కదండి, గ్లాసున్నర వేసుకుంటే సరిపోద్ది. గ్లాసు గ్లాసున్నర సరిపోతాయండి నీళ్ళు. ఇందులో ఉప్పు వేసుకుందామండి, రుచికి తగినంత చూసుకొని వేసుకోవాలండి. ఉప్పుగా ఉన్నా బాగుండదు, కొద్దిగా కదండి, చెంచా చూసుకొని వేసుకొని పెట్టుకుందామండి. మూత పెట్టి మరగనిద్దామండి నీళ్ళు. చూడండి, ఎసరు వచ్చేసిందండి. ఇప్పుడు ఇందులో నేను అరగంట ముందు కడుక్కొని ఉంచుకున్నానండి బియ్యం, రోజువారీ బియ్యమేనండి. మీకు ఇష్టమైతే బాస్మతి బియ్యం వేసుకోండి. బాగా కలిపేసి మూత పెట్టి వండుకుందామండి. చూడండి, ఇలాగున్నప్పుడు మనం సిమ్లో పెట్టుకొని దమ్ పెట్టుకోవాలండి. చూపిస్తాను చూడండి, నేను ఇది దించేసుకోనండి. ఈ ప్లేట్ పెట్టుకోవాలండి. నేను ఈ ప్లేట్ దీని గురించే వాడతానండి, దమ్ములు పెట్టుకుంటాను బిర్యానీలో ఏ వండుతానికి. ఈ ప్లేట్ పెట్టుకుంటే కింద మాడదండి. ఇలా పెట్టుకుని అలా పెట్టేసుకుంటే ఒక పదిహేను నిమిషాలు బాగా దమ్ అయిపోద్దండి, పొడి పొడిగా అయిపోద్ది అన్నం. చూడండి, జీడిపప్పులు ఉన్నాయి కదండి, ఈ టైంలో వేసుకోవాలండి. ఇవన్నీ బాగా కలిపేసుకొని మూత పెట్టి దమ్ ఇచ్చేసుకుందామండి. చూడండి ఎంత బాగా దమ్ అయిపోయిందో. ఎంతో కమ్మనైన హెల్దీ అయిన జీరా రైస్ రెడీ అయిపోయిందండి. ఒకసారి మీరు ట్రై చేయండి, చాలా హెల్దీ అండి. ఇలా చేసుకుని ఎప్పుడైనా తినచ్చు. వామ్ రైస్ కూడా చేసుకోవచ్చు దీంతో, ఇలాగే చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.